హలో అండి, రైతులందరూ నమస్తే. మనకు ఈ 10 కిలోలల్లా మంచి రకాలు వచ్చినాయండి. ఈ సుమన్ సీడ్ సిద్ధ ఇంప్రూవ్డ్ ప్యాడ్ అండి ఇది. ఈ సుమన్ సీడ్ ప్రైవేట్ లిమిటెడ్ అని మన ఇది హైదరాబాద్ కంపెనీ అండి, ఆంధ్రప్రదేశ్ కర్నూలు కంపెనీ అండి. ఇందులో మనకు రెండు రకాలు ఉన్నాయండి, దొడ్డు రకాలు. సుమన్ సీడ్ సిద్ధ అని ఉంటుంది. ఇది 1010 రకాల, 1010 సంబంధించిన రకం అండి. ఇందులో చార్లీ అని ఉంటుందండి. ఇది కూడా సుమన్ సీడ్ వాళ్ళదే. ఇది కూడా 1010 సంబంధించిన రకం అండి. ఇది దాదాపు పంటకాలం వచ్చేసి 120 నుంచి 130 రోజులు ఉంటుందండి. ఈ రకం వచ్చేసి మనకు కనీసం 40 క్వింటాల పైన వస్తాయండి. ఈ రీసెర్చ్ ప్యాడ్ అండి, ఇంప్రూవ్డ్ ప్యాడ్. ఇది పూసలు తక్కువ వేసుకోవాలండి. 25 డేస్ లోపు నాటేసుకోవాలి. ఇది దాదాపు మనకు స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన రైతులు మనకు షాప్లో వచ్చి తీసుకోవాలని కోరుతున్నామండి. ఈ సిద్ధా చార్లీ అండి, ఈ రెండు దొడ్డు రకం. ఇవి చాలా బాగుంటాయండి ఈ వెరైటీలు. అంతేకాకుండా ఇందులో అమన్ 19 అనేది కూడా ఉన్నదండి. అమన్ సూపర్ అనేది ఉన్నది. మన ఇంకో వెరైటీ కూడా ఉన్నదండి. మధురిమ 101 అండి. ఈ మధురిమ 101 అనే వెరైటీ జై శ్రీరామ్ సంబంధించిన వెరైటీ అండి. ఇది దాదాపు 130 నుంచి 140 రోజుల పంటకాలం అండి. ఈ సూపర్ అమన్ అనేది 120 నుంచి 130 రోజులు వస్తాయండి. ఈ అమన్ 9 కూడా జై శ్రీరామ్ సంబంధించింది అండి. ఇది 130 నుంచి 140 రోజుల పంటకాలం అండి. ఈ వెరైటీలు మీరు నెల రోజుల్లోపు నాటేసుకోవాలండి. ఈ నాటేసుకొని మీరు పూసలు తక్కువ వేసుకుంటే మీకు 40 పైన దిగుబడి వస్తాయండి. ఈ రకాలన్నీ మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన రైతులు మీరు మా షాప్లో సంప్రదించాలని మేము కోరుతున్నాం. సుమన్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అండి ఇది మధురిమ అనేది. ఈ సూపర్ అమన్ కూడా సాగర్ సీడ్స్ అండి. ఇది హైదరాబాద్ కంపెనీ అండి. ఇది కూడా ఇది అమన్ సుమన్ సీడ్ అండి. ఇది కూడా ఇందులో మూడు రకాలు ఉన్నాయండి. సుమన్ సీడును సాగర్ సీడ్ మా షాప్లో ఒక రెండు రకాలు జైశ్రీరామ్ సంబంధించినవి, ఒక రకం అమ్మను సంబంధించింది, ఇంకోటి చార్లీ సిద్ధ, చార్లీ సిద్ధ అండి. ఈ రెండు వెరైటీలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. దొడ్డు రకం, సన్న రకం. ఇవి చాలా బాగుంటాయండి. మీరు రైతులు కావాల్సిన రైతులు సంప్రదించాలని మా షాప్లో కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక 100 మందికి షేర్ చేయండి, మిగతా రైతులకు కూడా తెలుస్తుంది.